Educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయము, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తాగ్రేశ్వరుడైనటువంటి అనంత అల్వార్తో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. శ్రీవారి గడ్డంకి పక్ష కర్పూరం ఎందుకు అద్దుతారు, దానికి కారణమైనటువంటి అనంత ఆళ్వార్ ఎవరు, అలాగే శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి గడ్డిపార గురించి మనం తెలుసుకోవాలి. మనము లోపలికి వెళ్ళినప్పుడు ఒక గడ్డిపార కనపడుతుంది అనమాట. అది అనంత ఆళ్వార్కు గుర్తుగా అక్కడ పెట్టడం అనేటువంటి జరిగింది. శ్రీవారి కైంకర్యంలో తరించినటువంటి భక్తాగ్రేశ్వరుడు శ్రీ అనంత ఆళ్వార్ తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనుక వైపు నివసించేటువంటి వారు. ఈయన స్వామివారికి రోజు పూలమాలలు సమర్పించేటువంటి వారు. తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేటువంటి వారు. ఇది రామానుజాచార్య యొక్క కోరిక మేరకు ఆ విధంగా జరుగుతూ ఉండేటువంటిది. అనంతాళ్వార్ తిరుమలలో పూల తోటకి నీళ్ల కోసం బావి తవ్వడానికి భార్యను సహకారంగా తీసుకున్నారు. అనంతాళ్వార్ గుణపముతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే అతని భార్య ఆ మట్టి తట్టను తీసుకుని వెళ్ళి దూర దూరంగా పోసి వచ్చేది. ఈ విధంగా జరుగుతూ ఉండేది. చాలా రోజులుగా ఈ విధంగా జరుగుతుండేది. అనంతాళ్వార్కు ఆ సమయంలో సహాయం చేయడానికి శ్రీ వెంకటేశ్వరుడు బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వారిని నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వార్ అంగీకరించలేదు. స్వామివారి కార్యాన్ని నేనే చేయాలి. బాలుడు అనంతాళ్వార్ భార్య దగ్గరికి వెళ్ళి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరిస్తుందన్నమాట. ఆమె నిండు గర్భిణిగా ఉంటుంది. ఆమె మట్టి తట్టను తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేటువంటి వాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలు తీసుకుని వెళ్ళడానికి రావడం గ్రహించినటువంటి అనంతాళ్వార్ ఆయన భార్యను అడిగితే ఆమె బాలుని సహా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడు అని చెబుతుంది. ఆగ్రహించినటువంటి అనంతాళ్వార్ కోపంతో చేతిలో ఉండేటువంటి గుణపాన్ని బాలుని మీదకి విసురుతాడు. అది వెళ్ళి బాలుని గడ్డానికి తగులుతుందన్నమాట.
ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనంతాళ్వార్ మళ్ళీ బావిని తవ్వే పనిలో నిమగ్నమైపోయాడు. సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వార్. అక్కడ శ్రీవారి ఆలయంకు వెళ్ళినప్పుడు అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం రావడం చూసి అనంతాళ్వార్, అయ్యో, నేను గుణపంతో విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడే బావిని తవ్వడంలో సహాయం చేయడానికి వచ్చాడు. అది గమనించక నేను గుణపంతో విసిరి ఆ ఆ గాయానికి నేను కారణమైనాను అని చెప్పేసి ఆ విధంగా చా చాలా ఆందోళన చెందుతాడు. స్వామివారి గడ్డంపై ఇప్పటికీ పచ్చ కర్పూరం అద్దుతారు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చ కర్పూరాన్ని అద్ది ఇప్పటికీ మనము అనంతాళ్వార్ స్వామివారి విసిరినటువంటి గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం అనేటువంటిది మనం చూడొచ్చు. ఈ విధంగా భక్తులను ఈ విధంగా శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనుక ఉంది. మనము అనంతాళ్వార్ బృందావనాన్ని కూడా దర్శించవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయినటువంటి మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి అనంతాళ్వార్ బృందావనానికి వెళ్తారు. ఇది ఒక ఆనవాయితీగా తిరుపతిలో నడుస్తుంది. అంటే భక్తుడు చేసినటువంటి సేవ గుర్తుగా ఆ విధంగా వెంకటేశ్వర స్వామి వాళ్ళ యొక్క కైంకర్యాన్ని ఆ విధంగా స్వీకరించడం అనేటువంటిది జరిగింది.